సికింద్రాబాద్ లో డ్రగ్స్ కంట్రోల్ అధికారులకు భారీగా స్టెరాయిడ్స్ పట్టుబడ్డాయి. ఖాసిం అనే వ్యక్తి మెడికల్ షాప్ నిర్వహిస్తూ సిటీలోని జిమ్ సెంటర్లో యువకులకు స్టెరాయిడ్స్ సరఫరా చేస్తున్నాడు. బాడీ ఫిట్నెస్ కోసం జిమ్ చేస్తున్న యువకులనే టార్గెట్ గా చేసుకుని ఖాసిం స్టెరాయిడ్స్ సప్లై చేస్తున్నాడు. డ్రగ్స్ కంట్రోల్ అధికారులు ఇవాళ జరిపిన దాడుల్లో భారీ ఎత్తున స్టెరాయిడ్స్ స్వాధీనం చేసుకున్నారు. రైట్ రైట్ గా ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా క్రైమ్ బ్యూరో చీఫ్ ఇన్నారెడ్డి అందిస్తారు. ఇన్నారెడ్డి.
అమూల్య, మనం చూడొచ్చు, జనరల్ గా ఈ స్టెరాయిడ్స్ అనేవి భారీ అంటే మోతాదుకు మించి కనుక వాడితే సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. అసలు వాడటంలో కూడా డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం వాడాలి. అయితే ప్రజెంట్ ఉన్న యూత్ దేహదారుఢ్యం కోసం ఈ స్టెరాయిడ్స్ వాడుతున్నారు. ప్రధానంగా మనం గమనిస్తే జిమ్ కు వచ్చే యువకులను ఇట్లాంటి స్టెరాయిడ్స్ ఆకర్షణ పడి తర్వాత తమ ఆరోగ్యం చెడగొట్టుకుంటున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. అంటే టెంపరీగా కొంచెం బాడీకి సంబంధించిన ఆ మార్పులు కనిపించినా కూడా దానికి ఫ్యూచర్ లో చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో దీన్ని బ్యాన్ చేయడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే స్టెరాయిడ్స్ వాడవద్దు, ఒకవేళ వాడాల్సి వచ్చినా అంటే ఆ బాడీకి తగ్గట్టు ఆ బాడీలో కనుక ఏదన్నా ప్రాబ్లం ఉన్నప్పుడు మాత్రమే స్టెరాయిడ్స్ వాడతారు. కానీ ఇది అంటే ఏదైనా జబ్బుల కోసం తర్వాత ఏదైనా డిసీజ్ కోసం వాడే స్టెరాయిడ్స్ ని వీళ్ళు అక్రమ పద్ధతిలో అంటే బాడీ బిల్డింగ్ కోసం వాడటం, తర్వాత దాని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయని తెలిసినప్పటికీ కూడా ఆ యువకులను అట్రాక్ట్ చేయడం కోసం వీటిని వాడుతున్నా చెప్తున్న పక్కా సమాచారం మేరకు గతంలో కూడా చాలాసార్లు డ్రగ్ అధికారులు పట్టుకున్న పరిస్థితి ఉంది. ఇలే అయినప్పటికీ కూడా ఆ ఈ రోజు సికింద్రాబాద్ లో డ్రగ్ కంట్రోల్ బోర్డు అధికారులు దాడులు చేసినప్పుడు ఆ దాదాపుగా భారీ ఎత్తున ఈ డ్రగ్స్ ను పట్టుకోవడం జరిగింది, స్టెరాయిడ్స్ పట్టుకోవడం జరిగింది. దీంట్లో కాసిం అనే వ్యక్తి ఈ స్టెరాయిడ్స్ ను వాడుతున్నాడు జిమ్ లో కాకుండా ఇతని ద్వారా చాలా జిమ్ సెంటర్స్ కూడా ఈ స్టెరాయిడ్స్ ను సప్లై చేస్తారని చెప్పిన సమాచారం మేరకు డ్రగ్ అధికారులు ప్రస్తుతం పట్టుకో పట్టుకుని విచారణ చేస్తారు. తర్వాత ఎంతమందికి స్టెరాయిడ్స్ ఇచ్చారు, తర్వాత వాళ్ళకు ఏ ఏ రకమైన డోసులు ఇస్తున్నారు, ఇప్పటి వరకు ఎన్ని ఆ జిమ్ సెంటర్లు ఇచ్చారు, దాని మీద ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తా ఉన్నారు. అమూల్య
రైట్ ఇన్నారెడ్డి, చూసినట్టయితే ఇంతకుముందు మీరు చెప్పినట్టు గతంలో కూడా ఇలాంటి ఇష్యూస్ మనం చాలానే చూసాం, ఇలాంటి కేసులు కూడా చాలానే చూసాం. అయినప్పటికీ వీటిని అడ్డుకోవడంలో అసలు ఎందుకు విఫలమవుతున్నారంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు అంటారు?
అమూల్య అంటే జనరల్ గా ఈ స్టెరాయిడ్స్ అనేవి ప్రిస్క్రిప్షన్ ఉంటే ఏ ఏ మెడికల్ షాప్కి వెళ్ళినా కానీ దొరుకుతాయి. కాకపోతే ఆ ప్రిస్క్రిప్షన్ లేకుండా కూడా ఇస్తున్న మెడికల్ షాపుల మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఈ స్టెరాయిడ్స్ అనేవి మెడికల్ షాపుల్లో విచ్చలవిడిగా దొరకడం, తర్వాత ప్రిస్క్రిప్షన్ లేకుండా ఇవ్వడం, ఆ ఇదే అదునుగా చూసుకొని ఈ స్టెరాయిడ్స్ ద్వారా యువకుల యొక్క దేహదారుఢ్యం పెంచుకోవచ్చు, తర్వాత సిక్స్ ప్యాక్, తర్వాత ఫోర్ ప్యాక్ అని చెప్పి అనుకుంటా పిల్లల్ని అట్రాక్ట్ చేస్తాము కాకుండా వాళ్ళ ఆరోగ్యంతో చెడగొడుతున్నారు, వాళ్ళ ఆరోగ్యంతో వాళ్ళు తెలంగాణ మారుతున్నారు చెప్పి తెలుస్తా ఉందంటే ఈ స్టెరాయిడ్స్ వాడటం వల్ల టెంపరీగా బాడీలో మార్పులు వచ్చిన వచ్చినప్పటికి కూడా దీర్ఘకాలికంగా వచ్చే ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వాడదని చెప్పని కూడా డాక్టర్స్ తర్వాత దీంట్లో డ్రగ్ అధికారులు దాడులు చేస్తున్న పరిస్థితి మనం చూసాం. గతంలో మెహదీపట్నం అలాగనే ఆ దిల్సుఖ్ నగర్ లాంటి కొన్ని ఏరియాల్లో కూడా జిమ్ సెంటర్లు పట్టుకోవడం జరిగింది. ఇప్పుడు సికింద్రాబాద్ లో ఈ స్టెరాయిడ్స్ వాడుతున్న సమాచారం మేరకు డ్రగ్ అధికారులు దాడి చేసినప్పుడు భారీ ఎత్తున డ్రగ్స్ స్వాధీనం అంటే ఈ ఈ ఈ స్టెరాయిడ్స్ పట్టుకొని దీంట్లో కాసిం అనే వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అమూల్య.
Right, thank you Innareddy.